Hello friends, welcome back to our channel. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ చేస్తున్న దురాఘాతాలకు ప్రతిస్పందనగా మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. ప్రధాని మహమ్మద్ ముయిజ్జు తాజా చట్టానికి మంగళవారం ఆమోదముద్ర వేశారు. పార్లమెంట్ ఆమోదించిన కొద్దిసేపటికే ఈ చట్టం తక్షణమే అమల్లోకి వచ్చింది. మాల్దీవుల ప్రఖ్యాత లగ్జరీ టూరిజం ఇండస్ట్రీకి ఇది పెద్ద మార్పుగా భావించబడుతోంది. మొయిజు కార్యాలయం ప్రకారం ఇజ్రాయెల్ పౌరుల ప్రవేశాన్ని పూర్తిగా నిషేధించింది. ఇది నిరసన చిహ్నంగా తీసుకున్న గంభీర చర్యగా విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కేవలం యాభై తొమ్మిది మంది ఇజ్రాయెల్ పర్యాటకులు మాత్రమే మాల్దీవులకు వచ్చారు. అదే సమయంలో రెండు లక్షల పద్నాలుగు వేల మంది ఇతర విదేశీ పర్యాటకులు మాల్దీవులను సందర్శించారు. దీంతో ఆర్థికంగా పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు, కానీ రాజకీయంగా మాత్రం దీని ప్రభావం, ప్రాధాన్యత అధికంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభైలలో మాల్దీవులు ఇజ్రాయిలీలపై నిషేధాన్ని ఎత్తివేసింది. రెండు వేల పదిలో ఇరు దేశాలు సంబంధాలను పునరుద్ధరించేందుకు ప్రయత్నించాయి. ప్రస్తుతం గాజా యుద్ధ నేపథ్యంలో ఆ సంబంధాలు మళ్లీ తీవ్రంగా క్షీణిస్తున్నాయి. మాల్దీవుల ప్రతిపక్ష పార్టీలు, ముస్లిం మిత్ర దేశాలు మొయిజుపై నిషేధం విధించాల్సిందిగా ఒత్తిడి తెచ్చాయి. ప్రజాభావన, అంతర్జాతీయ పర్యవేక్షణ మధ్య ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇప్పటికే గత సంవత్సరం తమ పౌరులకు మాల్దీవులకు ప్రయాణించొద్దని హెచ్చరించింది. తాజా నిషేధంతో ఆ హెచ్చరిక మరింత బలపడనుంది. ఈ చర్యతో మాల్దీవులు ఒకవైపు పాలస్తీనా పట్ల మద్దతు తెలుపుతూనే మరోవైపు ముస్లిం ప్రపంచంలో తన స్థానాన్ని మరింత బలపరిచే ప్రయత్నం చేసింది. పర్యాటక రంగం మీద తక్కువగా ఉన్న జియోపాలిటికల్ పరిణామాలపై మాత్రం దీర్ఘకాలిక ప్రభావం ఉండొచ్చని విశ్లేషకుల అభిప్రాయం. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఇండియా అవుట్ నినాదంతో మాల్దీవుల్లో ఇండియా వ్యతిరేక సెంటిమెంటును తీసుకొచ్చిన మొయిజు గెలిచాడు. భారత్ విరాళంగా ఇచ్చిన నిఘా హెలికాప్టర్లతో సహా ఈ హెలికాప్టర్లను నిర్వహిస్తున్న ఎనభై మంది భారతీయ సిబ్బంది ఆ దేశాన్ని వదిలి వెళ్లేదాకా పట్టుబడ్డాడు. అధికారంలోకి రాగానే చైనా పర్యటన పెట్టుకుని ఆ దేశంతో పలు ఒప్పందాలు చేసుకున్నాడు. నిజానికి ఏ మాల్దీవుల అధ్యక్షుడైనా గెలిచిన తర్వాత తన తొలి పర్యటనను భారత్లో పెట్టుకుంటారు. కానీ దీనికి విరుద్ధంగా మొయిజు చైనా, టర్కీల్లో పర్యటించాడు. ఏడాది లక్షద్వీపుల ఈ ఏడాది లక్షద్వీపుల పర్యటనకు ప్రధాని వెళితే మొయిజు ప్రభుత్వంలోని మంత్రులు కొందరు అసభ్యకరమైన విమర్శలు చేశారు. ఫలితంగా మాల్దీవులకు వెళ్లే భారత పర్యాటకులు తగ్గిపోయారు. చాలా ట్రావెల్ ప్లాట్ఫామ్స్ మాల్దీవుల బుకింగ్స్ను నిలిపివేశాయి. ఈ సమయంలో కూడా ఆ దేశం చైనా నుంచి తమ దేశానికి పర్యాటకుల్ని పంపాలని కోరింది. భారత్తో మాకు అవసరం లేదన్నట్లుగా వ్యవహరించింది. అయితే చైనా నుంచి పర్యాటకులైతే వచ్చారు, కానీ వారు భారతీయులు ఖర్చు చేసేలా ఖర్చు పెట్టకపోవడంతో అసలు విషయం బోధపడింది. తిరిగి చూసేసరికి ఆర్థిక వ్యవస్థ, పర్యాటకం రెండూ కుప్పకూలాయి. మాల్దీవులు ప్రధానంగా పర్యాటక రంగంపైనే ఆధారపడింది. కోవిడ్ సమయంలో కూడా మాల్దీవుల్ని ఆదుకుంది భారతీయ పర్యాటకులే. గతంలో మొయిజు భారత పర్యటనకు వచ్చే ముందు మాట్లాడుతూ, మా అతిపెద్ద అభివృద్ధి భాగస్వామ్యుల్లో ఒకరు భారత్. మా ఆర్థిక ఇబ్బందుల గురించి వారికి తెలుసు. భారతదేశం మా భారాన్ని తగ్గించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.